అది ఏది పెట్టినా సరే తింటా.
అత్తమ్మ ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ అల్లునికి 5,000 ఇయ్యంది పోదు. అత్తమ్మ ఇచ్చే 5,000, ఇచ్చే 5,000.
అమ్మ బాబాయ్.
2 గుంటలు ఒక ఇల్లు ఉన్నదా? ఇక అది మరి అల్లుని పేరట రాస్తావా మరి?
అత్త నా కొడుకులు ఊరుకుంటారా? ఇక పోయేస్తా, ఇక చాలు, ఇక పెట్టే కాడికి చాలు, ఇక పోయేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇలా ప్రాంక్ ఏంటంటే, మా పెద్ద కొడుకు వాళ్ళ అత్త వచ్చింది. ఆడు మెల్లగా వచ్చి, అమ్మమ్మ మా అత్త మీద ప్రాంక్ చేద్దాం రా, బాగా రోజులైగా రాక అని అన్నాడు. సరే చేద్దాం, పోదాం పాండి, ఎట్లా చేద్దాము. అగో ఎప్పుడు వచ్చినావు అది?
ఇప్పుడే వచ్చిన ఇక.
ఇప్పుడే వచ్చినావా? బాగా రోజులు రాక. ఏంది మరి ఇన్ని రోజుల దాకా రాలేవు?
ఇక నాకు ఇంటికాడ పని తీరదు, బొచ్చెడు పని ఉంటుంది. ఆ పని పని ఎవరు చేసేటోళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇక ఏం రావాలి అని ఇక ఏదో అప్పుడప్పుడు ఫోన్లు
కాదు, పిరి పిరి బస్సులేనే.
బిడ్డ అల్లుడు మాట్లాడతారు ఫోన్లో, వచ్చి ఏం చేయాలి?
ఎంతైనా కానీ చూసింది వేరే ఉంటుంది, ఫోన్లో మాట్లాడింది వేరే ఉంటుంది.
అదే అని వచ్చినాయి ఇక అట్లా పడి ఆడ బస్సులు పిరి బస్సులు అనగానే ఇక పిరి బస్సులు అనగానే పడి వచ్చి.
సరే తిన్నావా మరి?
తినొచ్చిన ఇంత.
నువ్వు తినరాలేవు, తినరాకుండా తినొచ్చినా అంటావు. నీ గురించి నాకు తెలియదా? ఏమన్నా అండి పెట్టినావానే మరి?
ఏం పెట్టలే, ఇక కూరకు పంపిస్తా అని చూస్తున్నా.
మార్కెట్కి పోయేస్తా.
పోయిరా పో.
ఇంత పచ్చ ఊరేసుకొస్తే, ఇంత పచ్చ ఊరేసుకొస్తే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పచ్చకూరనా?
పచ్చకూర.
అమ్మ రాక రాక వచ్చింది, తలకాయ కూర తీసుకురా.
తలకాయ కూరనా? తలకాయ కూరకు అమ్మకి ఇష్టమే లేదు, నాకు తెలియదా? తలకాయ కూరకు అమ్మకి ఇష్టమే లేదు, నాకు తెలియదా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఆ వదిన తలకాయ కూర ఇష్టమా నీకు? అదేంది?
తినది.
తినది, ఒక్కసారి అంటి పెడితేనే తినలేదు.
నాకు తెలియదా?
పచ్చకూరనే మంచిగా తీసుకొని రా.
పచ్చకూర వద్దు, చికెన్ అన్న తీసుకురా రే, అమ్మ రాక రాక వచ్చే అట్లా.
చికెనా? చికెన్ కూర తినదే. చికెన్ కూర ఒకసారి ఇన్ని ముక్కలు వేసి పెడితే ఆ ముక్కలన్నీ వారేసింది.
కాదు. చికెన్ ఇప్పుడు తింటే ఎండాకాలం బాగా వేడి.
వేడి మళ్ళా.
బాగా వేడి, ఇప్పుడు తినద్దు. బాగా వేడి, ఇప్పుడు తినద్దు.
ఒకసారి ఎత్తే తిన్నావా వదిన? చికెన్ ముక్కలను వారేలేవా? ఆగో చూడు.
మరి.
మరి గా చేపలన్నా తీసుకురా అమ్మ. రాక రాక మన ఇంటికి వచ్చినప్పుడు.
అమ్మో, ఇంకా చేపలు బాగా డేంజర్. ఈ ఏజ్లో చేపలు తింటే ముల్లేయడం చిక్కితే బాగా డేంజర్. ఇంకా ఈ ఏజ్లో చేపలు తింటే ముల్లేయడం చిక్కితే బాగా డేంజర్. ఇంకా
నీకు ఎన్నిసార్లు చెప్పాలరా? గుద్ద గుద్ద బలిసి కొట్టుకుంటున్నావురా.
చేపలు అస్సలు తినద్దు.
ఏంది మీరు? అమ్మ రాక రాక మన ఇంటికి
సరే సర్లే.
3 సంవత్సరాలకు వచ్చింది.
అయ్యో, 3 సంవత్సరాల కింద ఫ్రై చేసి పెట్టిన ఆ ముక్కలు కూడా ఎత్త తినలేదు. తిన్నావా వదినే? నా మా అప్పుడే అర్థం చేసుకుంటా నేను.
సొరకాయ గుండెకు చాలా మంచిది.
మంచిగా అత్తమ్మ.
తొందర.
బారోలే రాక కదా, గుర్తులేమి అసలు ఇక.
ఇంటికాడ పని తీరదు బిడ్డ.
3 సంవత్సరాలకి ఇప్పుడు గుర్తుకొచ్చినమాట.
పని తీరదు. ఇక ఆ ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు అప్పుడప్పుడు ఫోన్లు.
ఇక బోళ్ళు ఆకిలి అన్నమేనా కానీ ఎందుకు పందిరాత్తమ్మ? ఇక బోళ్ళు ఆకిలి అన్నమేనా కానీ ఎందుకు పందిరాత్తమ్మ?
ఉంటుంది, అన్ని ఇన్ని ఉంటాయి బిడ్డ, నా మనవలు మనవరాళ్ళు నాకు పెద్ద బాధలు.
ఎన్ని ఉన్నా కానీ రావాలి పోవాలి పద్ధతి ప్రకారం అయితే.
ఎప్పుడు రావాలి.
మరి ఏమన్నా తాగుతావా?
తాగుతా, ఏది తెచ్చినా తాగుతా.
ఇంకేందమ్మా భలే వచ్చి అనేదాకా చూసుకోవద్దమ్మా, మనం తెచ్చి పెడితే వాళ్ళకు ప్రేమ అనేది ఉంటుంది అత్తమ్మ కదా.
మా స్ప్రైట్ తీసుకొస్తా.
ఏ ఏంటిది?
ఏ
స్ప్రైట్.
ఏం మాట్లాడుతున్నావురా?
మంచిదమ్మా, చల్లదనం ఎండాకాలం.
స్ప్రైట్ అంటున్నావు చూడు, స్ప్రైట్ తాగదామే.
ఈ టైంలో స్ప్రైట్ అనేది తప్పు, అది చుట్టం ఇచ్చింది ఇంటికి మీ అత్తమ్మ, పరాయలు కూడా కాదు, అదొకటి తెలుసుకో నువ్వు అత్తమ్మ.
మనిషికి
మళ్ళీ థమ్స్అప్ అంటాడు అన్న. అత్తని ఎట్లా చూసుకోలేదు వెళ్ళినప్పుడు చక్కగా ఉండు, నేను మాట్లాడతా, అర్థమవుతుందా? నువ్వు తెప్పియకు, నేను తెప్పించుకుంటా.
ఆరోగ్యానికి మంచి ఆడాలి, ఆరోగ్యానికి చెడ్డ ఆడితే ఎట్లుంటాయి?
ఇగో కూరరాదు ఇంకేం సరే కానీ కూరరాదు ఈ టైంలో, కూరరాదు ఈ టైంలో.
అద్దు.
అది వేడి.
వేడని కాదు కానీ గరం అవుతుంది పే అంత, వేడని కాదు కానీ గరం అవుతుంది పే అంత.
వేసేసాడు.
చల్లటి తాగాలి, ఓకేనా? అమ్మా కుళ్ళీళ్ళు ఏంటి?
ఉన్నాయి, బరిపి గడ్డ కట్టింది.
బర్పి గడ్డ పడితే అది తీసుకురప్ప గడ్డ కట్టి, బర్పి గడ్డ పడితే అది తీసుకురప్ప గడ్డ కట్టి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదంటే ఇష్టం మీ అమ్మకు.
గలీలా 3 సంవత్సరాల కింద వచ్చిందంట, మళ్ళీ ఇప్పుడు వచ్చింది పూర్తిగా అట్లా మాట్లాడుతుర్రేంది?
మీ అమ్మ గురించి నీకు తెలుసా నాకు తెలుసా? ఎక్కువ నాకు తెలుసు, తక్కువ నీకు తెలుసు.
నువ్వు అట్లా అనకు, అమ్మ రాక రాక వచ్చింది. చికెన్ అన్న తీసుకొచ్చి థమ్స్అప్ అన్న తీసుకురా, అమ్మ తింటది. నీ వంట
అమ్మకు తెలియదా ఏం తెప్పియాలని?
తెలియదా?
అమ్మకు తెలియదా?
మళ్ళీ చికెన్ పడితే మళ్ళీ చేపలు అన్న పడితే చేపలు కూడా తినదే. మొన్న ఫ్రై చేసి పెట్టిన, ఫ్రై చేసి పెడితే ఆ ముక్కలు చేసినట్టు చేసినట్లు అట్లనే ఉంచింది. తినది పాపం, మంచిది, నాకు తెలియదా?
నువ్వు చెప్పినప్పుడల్లా అత్తమ్మకి ఎంతో సంతోషం మాట్లాడిన కొద్దీ కోపపడుతుంది.
సంతోషం అనిపిస్తుంది. నీకు అర్థమైతే లేదు.
నేను పోయి సూరకాయ తీసుకొస్తా, నేను పోయి సూరకాయ తీసుకొస్తా.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
సోరకాయ ఎందుకురా పొద్దుగంగా?
ఇవన్నీ కాదు కానీ అన్న, నా డౌట్కి అయితే వీళ్ళు ఒకప్పటి మనుషులు కాబట్టి ఎల్లేట గరం పక్క, ఎల్లేట గరం పక్క.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అదైతే బాగా ఇష్టం.
ఐడియా ఇచ్చినవురా.
అట్లా అంటుర్రు.
Number idea correct, super idea ఇచ్చిన.
అంటే అప్పుడు ఎలిగడ కారంతో గిన్నెడు అన్నం తినంగా చూసిండాడు, అదే జ్ఞాపకం చెప్తుండు.
ఎల్లిపాయలు మంచి ఎల్లిపాయలు ఉండి ఇంట్లో, సూపర్ ఎల్లిపాయలు ఉండి.
నేను మంచి మాట చెప్పినా చెడ్డ మాట చెప్పినా?
ఇగో
ఆగన్నా, మంచి మాట చెప్పినా చెడ్డ మాట చెప్పినా? గట్టిగా అను కొంచెం.
మంచి మాట, మంచి మాట.
నమో
చూసినావా? మరి అలా బిడ్డ ఏడు బొమ్మ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అది? అంటే నేను చెడ్డ
మీ అమ్మకు తృప్తి అయిందే పెడతాను అంటున్నాం కదా వదినే. చూడు.
కరెక్ట్.
గిసెల్లి అమ్మ టైం ఎంత? 10:30 అవుతుంది, ఇప్పటికి కూడా అన్నం లేదంటే ఎంతవరకు కరెక్ట్ ఇది?
అన్న ఇక ఎల్లిగడ్డ కారం నూరుపో, గిన్నెడు అన్నం తింటది.
అంటారు మీరు.
ఏ తొందర 100 రూపాయలు ఎడకారం అమ్మ చెప్తున్నా పడతలే నీకు?
అమ్మ పోయి
మీ అమ్మకి ఏం పెట్టాలో మాకు తెలియదా?
అమ్మ రాక రాక అత్తే మీరు గట్ల అనబడుతురు.
మాకు తెలుసా మీకు తెలుసా మీ అమ్మ గురించి? 15 ఏళ్ళ పరిచయం, ఏం తింటుందో ఏం తాగుదో నాకు బాగా తెలుసు. పోనీ నేను అడుగుతావు వదినే, నీకు తలకాయ కూర అంటే ఇష్టమా? చూడు, అర్థం చేసుకోవాలి, నాకు తెలుసు.
ఆ తలకి ఊపినప్పుడు అర్థం చేసుకోవాలి అద్దంటుంది.
చేసుకోవాలి.
ఆ తలకి ఊపినప్పుడు అర్థం చేసుకోవాలి అద్దంటుంది.
చేసుకోవాలి. పోనీ చికెన్ కూర అంటే ఇష్టమా? చూడు, అబద్ధం అనుకుంటున్నావా? నాకు అన్నీ తెలుసు. చేపల కూర అంటే ఇష్టమా? చూడు, నాకు అది అర్థం లేదు, నీకు అర్థమైందని పడితే నాకు తెలియదా? పోనీ కోటర్ అంటే తాగుతావా వదినే?
ఏది తెచ్చిపెట్టే తింటాయి, ఏది తెచ్చిపెట్టే తింటాయి.
తాగదంట చూడు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి నీకు?
ఏదన్నా పెట్టు, ఏదన్నా తెచ్చిపెట్టు.
కారం, ఎల్లిగడ్డ కారం అయితే
ఎల్లిగడ్డ కారం, చల్లటి నీళ్ళు, సూపర్.
చల్లటి నీళ్ళు
ఎప్పుడు కానీ ఆ అత్తమ్మ మనసులో ప్రేమ ఎట్లుంది తెలుసా? ఏ ఇంటికి పోయినా కానీ నన్ను చికెన్ బికెన్ వేసుకుంటే సంపిర్రు ఒకసారి కళ్ళు అనుకుంటా. కానీ ఈడికి వస్తే నాకు ఎల్లిగడ్డ కారం, చల్లటి నీళ్ళు, ఆ సంతోషం వేరు అత్తమ్మకి. అవ్వా.
ఏం ఉత్సాహం అండి, పనికి మళ్ళీ ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది.
ఎల్లిగడ్డ కారంతో తిని మళ్ళీ కడుపు మండుతుందని చల్లటి
కానీ ఏడు మొహం పెట్టింది నాకు అర్థం కాదు.
ఏడు ముఖం పెట్టినావా?
చూడు కళ్ళకి వెళ్ళి మొత్తం ఎర్రగానే చూడు ఒకసారి కళ్ళు.
ఏ మరి నేను అన్నయ్య అవద్దామా నిజమా వదినే? మరి
మీరు ఏదన్నా పెట్టుర్రు, ఏదన్నా తినరు, ఎందుకు బాధపడతావు బిడ్డ? బాధపడకు, ఏదన్నా కానీ తిను.
మొత్తం ఇదే చేసేది మాకు తెలియదా మీ అమ్మకి ఏం పెట్టాలని?
3 సంవత్సరాలకు వచ్చింది మీ అమ్మ బాధ నాకు తెలియదా?
ఎందుకు బాధపడకు బిడ్డ, అది ఏది పెట్టినా సరే తింటా.
అత్తమ్మ ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ అల్లునికి 5,000 ఇయ్యంది పోదు. అత్తమ్మ ఇచ్చే 5,000, ఇచ్చే 5,000.
అంతే.
అమ్మ బాబాయ్
ఒకసారి 5,000 ఇచ్చింది, ఒకసారి 3,000 ఇచ్చింది, ఒకసారి 2,000 ఇచ్చింది. ఇవన్నీ
ఇస్తుంది, ఇచ్చే 5,000 ఇక.
ఏ ఇత్తది.
ఇస్తుందా?
అది లెక్కనే. పోంగ ఎప్పుడైనా కానీ బిడ్డ తెలియకుండా ఇచ్చిపోతుంది ఇంకా.
జోగా అత్తమ్మ నిజమంటున్నా, ఎందుకంటే నీ ప్రేమ నాకు తెలుసు. అట్లా
అంటే అంత 3,000, ఇప్పుడు 2,000 లెక్క వస్తాయి.
అదే అన్న 5,000 అంటున్నా. అదే
అంటే ఇప్పుడు 3 ఏళ్ళు అయ్యా రాక, ఇప్పుడు 10,000 ఇస్తుంది.
అమ్మ దగ్గర ఏం పని చేస్తున్నాయని ఉంటాయి పైసలు.
మీ అమ్మ మీ గురించి అంటే బాగా ఇష్టం.
అప్పుడంటే ఇచ్చింది కావచ్చు, కానీ ఇప్పుడు అమ్మ దగ్గర వెళ్తాయా?
అల్లుడు అంటే బగ్గ ప్రేమనే బాగా.
ఒక చూసినావా తల్లి ఒక దిక్కు సరైన ఊపంగా అచ్చర కొట్టుడు చూసినావా?
బిడ్డ అంటే గిట్ల ఉండాలి, బిడ్డ అంటే గిట్ల ఉండాలి. ఆ వదినే, అల్లుడు అంటే నీకు ఇష్టమే కదా?
ఇష్టం.
వచ్చినప్పుడు 5,000 5,000 ఇచ్చిపోవా?
అప్పుడప్పుడు ఇచ్చిన కానీ ఇప్పుడు నా దగ్గర ఏడున్నాయి. అప్పుడప్పుడు ఇచ్చిన కానీ ఇప్పుడు నా దగ్గర ఏడున్నాయి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నాకేమన్నా కష్టం చేసేటోళ్ళు రా, నాకే మా పానం మంచిగా లేదు. ఇక ఊరికి అడిగినా కొద్ది ఇచ్చుకుంటా పోతే నాకు ఎవరు పెట్టాలో చెప్పు.
అల్లుడు పెడతాడు, అల్లుడు పెడతాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇక ఏమి ఇస్తారు, ఏం పెడతారు?
నీకు లేనినాడు అల్లుడు పెడతాడు.
ఏ పెడతారు కానీ
ఇగో ఒక్కడు చెప్తున్నా అత్తమ్మ, నువ్వేం బాధపడకు, ఈళ్ళ కండగా నేనున్నా, నీ కండగా నేనున్నా, అర్థమవుతుందా? ఇగో అన్న, కష్టమైన సుఖమైన అన్ని చూసుకోకుర్రి. ఆ?
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
కష్టమైన సుఖమైన అన్ని చూసుకోకుర్రి. ఆ? లాస్ట్ ఏమైనా కథ అయిందనుకో, ఆ ఇల్లు అన్నకి ఇచ్చేసాయి. ఆ ఇల్లుని కంటికి రెప్పలు కాపాడుకొని నిన్ను కూడా కాపాడుకుంటాడు, ఓకేనా? గుర్తుపెట్టుకో ఇక.
లేవా పైసలు?
ఇప్పుడు ఏం కట్టం చేస్తున్నాను ఉంటాయి బిడ్డ, నాకు ఎవరు ఇస్తారు?
ఇక వదినే, నీకు అల్లుడు అంటే ఇష్టం నీకు అల్లుడు అంటే ఇష్టం కాబట్టి, నీ దగ్గర పైసలు లేవు అంటున్నావు కాబట్టి ఆ ఇల్లు ఏందో అల్లునికి రాసి అల్లుడు మంచిగా కడుపునిండా భోజనం పెట్టి అరుచుకుంటాడు.
ఎల్లిపాయ క్యాన్సల్.
ఇక అంతకంటే ఎక్కువేం కావాలి?
చిటికలే.
ఉంటావా వదినే? 10 రోజుల దాకా ఉంటావా?
ఏ ఉంటుందమ్మా, భలే ఉన్నావు, ఇవాళనే పోతుంది.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
కడుపునిండా నువ్వు కడుపునిండా తిను, కడుపునిండా తాగు, ఏం బాధ పెట్టుకోకు, ఏం టెన్షన్ పెట్టుకోకు, నీకు మేము ఉన్నాం, నీకు తృప్తి పెట్టడానికి నేనున్నా.
ఇక 10 రోజులు ఉన్నట్టే ఉంది ఇక. ఇక 10 రోజులు ఉన్నట్టే ఉంది ఇక. ఇక అది మంచిగా ఉంటుంది.
పైసలు క్యాన్సల్. అయ్యో అది కారప్పుడు మరో పోసి ఇంత నూనె వస్తే సూపర్ ఉంటుంది.
ఇప్పుడు తినుడు ముఖ్యమా మనకు ఉండుడు ముఖ్యమా?
ఏముంటుంది, ఎటు పోతుంది? ఖచ్చితంగా మనం
ఇక 10 రోజులు ఉన్నట్టే ఉన్నది ఇక.
మీ అమ్మ 15 రోజులు ఉంచుకునే
ఆగన్నా, ఏదో మాట్లాడుతున్నావు ఏంటి?
10 రోజులు ఉన్నట్టే ఇక.
చూడు, 10 రోజులు ఉన్నట్టే అనిపించింది. ఇది ఒక్క రోజు ఉంటే 10 రోజులు ఉన్నట్టే అని
ఇగో ఆ 10 రోజులకు నేను కూరలు సెట్ చేస్తా, ఓకేనా అమ్మా? అందరి ఇలా ఎల్లిగడ్డ కారం, రేపు ఉల్లిగడ్డ కారం, దాని తర్వాత పచ్చిమిర్చి కారం, దాని తర్వాత ఇంకేదో అట్టి టమాటా కూర, ఆ ఎగ్గు ఫ్రై అది 5 రూపాయల గుడ్డు తింటే దానికి భలే ఉన్నావు.
ఎగ్ ఫ్రై.
అది పచ్చికూర అయిపోయిందా? పచ్చికూర అయిపోతే బీరకాయ, సూరకాయ, కాకరకాయ,
పలుసు పులుసు, పలుసు పులుసు,
పచ్చి పులుసు, ఎండి పులుసు, పచ్చి పులుసు, ఎండి పులుసు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఇంకెందుకు ఇవన్నీ పెడతాం. లాస్ట్ పోయేటప్పుడు అట్టి వదిలేస్తాం, అట్టి వదిలేస్తాం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇంకెందుకు, ఇంతకన్నా మంచి ఎవరు ఉండరు.
ఇక తిన్నట్టే ఉంది, ఇక చాలు, తిన్నట్టే ఉంది, తిన్నట్టే.
ఇంత మంచిగా
అంత మంచిగా కడుపు నింపినట్టు మాట్లాడితే నువ్వేమో మీ అమ్మని చూసి నువ్వు ఫీల్ కాబట్టి.
ఇక చాలే, ఇక సరే.
చూసినావా?
సరే, ఓ నెల కాదు, ఆడాది ఉన్నాయి, ఏం కాదు.
ఓకే అత్తమ్మ, సూపర్, thank you మాటకు.
అంటే పెద్ద గుణం, పెద్ద గుణం, పెద్ద గుణం. ఆమె అపార్థం చేసుకునేది కాదు. ఎంతైనా కానీ నా అల్లుడు నా బిడ్డ అని అన్ని తింటది. ఎంత ఇప్పుడు అందాజా
యాగు ఏడు అంటుంది, ఏడు ధనవని ఏంటిది, ఏడు అంటుంది.
3 సంవత్సరాల తర్వాత వచ్చింది అమ్మ, రాక రాక.
అందుకే కదా ఎల్లిడ కారం అంటున్నా, అందుకే కదా ఎల్లిడ కారం అంటున్నా.
పోటుడేదో వాగుతున్నాడు.
బడా.
ఎల్లిగడ్డ కారం అన్న పడుతుంది, కనీసం టమాటాలు అన్నది ఇప్పుడు టమాటాలు పోసి అన్న వండుతా.
అందుకే కారపొడి మరి అంటున్నా.
కారపొడి వద్దు అమ్మ, కారపొడితో తింటుందా? ఎండల పడి పోయి పోయి రాగా.
అందుకే సొరకాయ అంటాను. సొరకాయ ఎందుకని నేను గుండెకు మంచిది, ఎండలో పడి వచ్చింది, సొరకాయ మంచిది అన్నా నేను.
సొరకాయ తినదమ్మ, సొరకాయ.
సొరకాయ తినని నీతోటి చెప్పిందా? అవే సొరకాయ కూర తినవా?
నాకు తెలియదా అమ్మ గురించి?
అవి చూసినావా?
తింటది.
తింటది, నువ్వే అంటున్నావు అన్నీ అలా చిచ్చు పెడుతున్నావే నువ్వు. వదినే కారపొడి మర్ర ఎంత కమ్మగా ఉంటుంది.
మస్తు ఉంటుంది.
చూసినావా? అన్ని రకాల కరెక్టే ఉంది, నువ్వే ఇట్లా చేస్తున్నావే అట్లా.
ఉత్తగా గట్ల ఏడు ముఖం పెడితే చూసేటోళ్ళు ఏమనుకోవాలమ్మా మాట.
బాధపడదా? మా బిడ్డ బాధపడుతుంది, నేను కరెక్టే ఉన్నా కదా, నాకు అన్ని రకాలు పెడతా అంటుర్రు, మా బిడ్డ ఎందుకు ఇట్లా చేస్తుందని మీ అమ్మని నీ మీద అసహించుకుంటుంది. అట్లా ఏగు లేక లేక వచ్చింది.
లేకలకు అత్తే ఇయ్యాల పంపించేటట్టు ఎత్తుంది.
అవునంటే.
ఉందా నీ దగ్గర ఎల్లటి కారం?
అట్లా అనబడుతుంది.
ఎల్లటి కారం కూడా ఉందంట.
ఇంకా నూరే అవసరం లేదు, అత్తమ్మ దగ్గర ఉందట.
అవునా?
ఇంకేంది?
ఎల్లిగడ్డ కారం ఇంత మళ్ళీ మిరియాలు పోసి నూరింది అమౌంట్. సరే పొద్దుగా కడదంతి.
ఏ అయినా అద్దుతి, ఎందుకంటే మా ఇంటికి చూడటం వచ్చింది కదా, చూసిన అక్కడ అడిగచ్చి పెట్టిరన్న పేరు మాకు వద్దు. మేమే కష్టపడి నూరు పెడతాం, మేమే కష్టపడి నూరు పెడతాం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఇంకేందత్తమ్మా?
వదినే మరి ఆడ ఇల్లు అడుగు 2 గుంటలా 3 గుంటలా?
2 గుంటలు.
ఇంకా 2 గుంటలు అన్నకు అంతేగా.
2 గుంటలు ఒక ఇల్లు ఉన్నదా? ఇక అది మరి అల్లుని పేరట రాస్తావా మరి?
రాత్రి నా కొడుకులు ఊరుకుంటారా? రాత్రి నా కొడుకులు ఊరుకుంటారా?
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
ఏ నీ కొడుకు స్థలం
2 గుంటలు నాకు ఇల్లు నీకు కావాలా?
ఏ ఇల్లు నాకెందుకన్నా, మీ సొమ్ము నాకెందుకన్నా, మొత్తం మీరు వెళ్ళిపోరు నేను చూసుకుంటా, మొత్తం మీరు వెళ్ళిపోరు నేను చూసుకుంటా.
చూసుకుంటాడు, అంత సపోర్ట్ ఇస్తుండ అల్లుడు కూడా నీకు, ఇంకంతకంటే ఎక్కువేం కావాలి?
సరే నాకు పెట్టి ఎవరు పెడితే వాళ్ళకి.
ఇంకేందిగా, రేపు మా పూసి కదా అనేసి, ఆహా.
ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అంత ఉన్న ఆస్తి అంత రాసుకుంటే అయిపోతుంది, ఏమున్నది కదా వదినే?
సరే.
ఇక అంతకంటే ఎక్కువ ఏం లేదు. మంచిగా కడుపుండ తిను, కడుపుండ తాగు. ఇప్పుడైతే ఎల్లిగడ్డ కారం తోటి తిను, పొద్దుగా
అంటే ఇప్పుడు కడుపు నిండా అంటే ఇప్పుడు ఎల్లిపాయ కారం కడుపు నిండా, చల్లటి నీళ్ళు కడుపు నిండా.
కడుపు నిండా ఇంకేం?
ఇక ఎల్లిగడ్డ కారం తింటే ఏమైతుందంటే చల్లటి నీళ్ళు తాగితే చల్లగా
అట్లా.
ఇక సరే.
ఇక అప్పుడు చూడు నీ పెయ్యి ఎంత గట్టిగా ఉంటుందో, బాడీ స్టాండర్డ్గా ఉంటుంది. ఎందుకంటే వెనకటి చెత్త కదా, స్టాండర్డ్గా ఉంటుంది.
అమ్మ మళ్ళా అప్పుడప్పుడు కూడా అత్తమ్మ అంటది, ఇట్లా ఈ కారం తినాలి, ఈ మనం ఇంకా పచ్చ తినాలి, మంచిగా చెప్తుంది.
చెప్తుంది, నాకు కూడా చెప్తుంది. నీ వేసి నేర్చుకొని నేను కూడా గవ్వే తింటున్నావు అదినే.
మంచిగా తిను, మంచిగా తిను.
తింటున్నా.
నాదే.
పోనాడు వెళ్ళిపోయి కారం.
అగు.
ఓకేనా? ఇంత మంచిగా
పోయేస్తా.
పోతావా?
ఇక పోయేస్తా.
అగా.
పోతావా? ఇంత మంచిగా చూసుకోగా పోతాను పడితే ఏంది వదిన? ఇంత మంచిగా వాళ్ళని
ఇక పోయేస్తా. ఇక చాలు, ఇక పెట్టే కాడికి చాలు, ఇక పోయేస్తా. ఇక మీరు మంచిగా ఉండుర్రి, మంచిగా ఉంటే ఎప్పుడప్పుడు ఫోన్లు చేసిన కొద్ది మాట్లాడుతున్నా. ఇక నేను పోయేస్తాను ఇక.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
ఇక పోయేస్తా. ఇక ఇక బాయ్ బాయ్. రెండు రోజులు పొద్దుగాల వచ్చిన.
పోతావా?
పోయేస్తా ఇక.
ఇంత మంచిగా చూసుకోగా పోయేస్తాను పడితే.
ఇక పోయేస్తా ఇక.
4 రోజులు ఉండు.
ఏ ఇక చాలు, ఇక పెట్టిన కాడికి గింతగానం గింతగానం పెట్టంగా తిన
బాధపడుతుంది.
వదినే.
గింతగానం పెడుతూ గింతగానం ఎల్లిగడ్డ కారం పచ్చి పులుసు అన్ని ఇవన్నీ పెట్టిన కొద్దీ తిన్న కొద్దిగా నాకు చాలా అయింది. ఇక పోయేస్తా. ఇక ఎప్పుడెప్పుడు ఫోన్లు చేయరు బిడ్డ, అల్లుడు ఫోన్ చేస్తాడు, బిడ్డ ఫోన్ చేస్తాడు.
ఇక ఉండు.
ఇక నువ్వు ఫోన్ చేయి, ఇక నీ ఫోన్లో మాట్లాడుకుంటుంటా నీ దయా. ఇక పోయేస్తా, ఇక నాకు బస్సు వస్తుంది.
ఇక బాగా బాధపడకు.
బాధపడకు.
అత్తమ్మ, బాధపడక.
బాధపడకు, నా మాటిను, నా మాటిను. ఏంటంటే బాధపడకు, ఇదంతా వట్టిగానే. ఇదివరదాకా మాట్లాడిందంతా వట్టిగానే వసంత. గింత సీరియస్గా మాట్లాడతామా అని గట్ల పెట్టి తోలేపటం లెక్క కొడుతున్నావా? అట్లేం ఎందుకంటే నువ్వు 3 సంవత్సరాలు అయ్యే రాక.
దెబ్బకు దుఃఖాలు వచ్చిన ఇద్దరికి.
ఇదైతే ఘోరంగా మొత్తం కళ్ళకి కారదు పాపం దానికి.
నేను నిజం అనుకున్నా నేను.
లేదు, 3 సంవత్సరాలు అవుతుంది రాక మా వదినే. కొద్దిగా ఆట పట్టిద్దామని మేమంతా డిసైడ్ అయ్యి నీ ప్రాంక్ చేసినాం అంతేగాని ఇది రిజల్ ఏం కాదు.
కాదు, ఎప్పుడైనా నేను అట్లా చేసిందా?
ఏ ఏం చేయలే కానీ పెట్టే కాడికి చాలు ఇక.
ఇంకా అనుకుంటుంది.
మరి ఏమన్నా ఇవన్నీ పెట్టి నేను మంచిగా సుక్క ముక్క కడుపు అరుచుకోలేను.
ఏ అరుచుకున్నా.
మరి ఇయ్యాల ఎందుకో గిట్లా అంటుందంటే ఏమో కారణం ఉందని తెలుసుకోవద్దా నువ్వు?
అయితే వీడియోలు ఇస్తాన సంగతి నీకు తెలిసిందనే, ఎట్లా నువ్వు చూడవు కాబట్టి వీడియోలు. అందుకోసం ఒకటి ఏంటంటే ఈ రోజు మేము వీడియో తీసినాం నీ మీద, అర్థమైందా? ఒక అంటే ఒక ఆట పట్టియాలి. అయితే మీ అల్లుడును మీ అయ్యప్రాలు ఏం చేశారంటే, మా అయ్యప్రాల మీద నేను తెత్తా అన్నచ్చి అన్నాడు ఫస్ట్. అన్నచ్చి అత్త అమ్మమ్మ మా అత్తమ్మ వచ్చింది, మా అత్తమ్మ వీడియో గుర్తుండిపోతుంది, ఏ ఏ టైంలో ఎట్లుంటుందో తెలియదు కదా, తర్వాత నా పిల్లలు వాళ్ళందరూ చూసుకుంటారమ్మా, మా అత్త తెస్తా అంటే మా అమ్మ చూసి సరే తీరా నీ ప్రేమ ఎందుకు కావాలని చెప్పాను అన్నది. మెల్లగా వచ్చి నీతో వీడియో తీసిరు అంతే. ఇక ఏదైనా నువ్వు బాధపడకు, ఇవన్నీ వట్టిగానే, నీకన్నా మాకు ఎక్కువ ఏం కాదు. ఇంటి ఇయ్యప్రాలు ఇంటి అత్త అన్నప్పుడు మా పానం మేన మంచిదే, మాకేం లేకుండా అవతల వాళ్ళకి పెట్టేంత రకాల మేము, ఓకేనా?
సరే.
బాధపడకు, ఇదంతా వట్టినే.
దీన్ని ఉట్టిగా కావాలని చేసినాం కానీ ఇది రిజల్ అయితే కాదు. నువ్వొక్కటి కాదు, నేను ఒకటి కాదు. నీ బిడ్డని కానీ నా కొడుకు ఇచ్చినావు, నా కొడుకును కానీ నీ బిడ్డకి ఇచ్చిన. మన ఇద్దరం సేమ్. నా అపార్థం చేసుకునేదాన్ని కాదు. మంచిగా తిని తాగి కడుపు నిండా 10 రోజులు ఉండి తృప్తి చేసుకొని, నువ్వు తలకాయ తింటావా, నువ్వు కోడి తింటావా, నువ్వు చికెన్ తింటావా, నీ ఇష్టమైన అండి పెట్టుకొని తిను. నిన్ను అనేటోళ్ళు ఎవ్వరు లేరు వదినే. నీ అన్నానికి బాధపడకు.
ఏం బాధ లేదు.
ఇంకా నమ్ముతలేదమ్మా.
ఏం బాధ, ఏం బాధ లేదు.
అత్తమ్మ నిజం, ఇది ఒక వీడియో. నీ బిడ్డను అడుగు, నీ బిడ్డ చెప్తుంది పట్టి. వీడియో గురించి అంటే చెప్తా నీకు, వీడియో గురించి తెలుసు.
వీడియోలు తీసిరంట.
సరే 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 వదిన. లేదు ఇదంతా అట్టిగానే.
ఇగో అన్న పోయి ఇప్పుడు చెప్తున్నాం, పోయి తలకాయ కూర మంచిగా కోటర్ అంటే కోటరు ఏదంటే అది పట్టుకుంటారా, అర్థమవుతుందా? వచ్చి కూడా ఇగో అమ్మ నువ్వు మంచిగా ఒక్కొక్కడ కూర్చొని మంచి అందరం కలిసి తిందాం.
కడుపుండా తిను, కడుపుండా తాగు, ఏం టెన్షన్ పెట్టుకోకు. నువ్వెంతనో నేనంత, నేనంతనో నువ్వంత. నిన్ను ఇప్పటిదాకా ఆట పట్టించిన దానికి క్షమించు వదినే. క్షమించినావా? నవ్వు.
సరే.
మంచిగా నవ్వు.
మీ చేతిలో పెట్టినా మీరు
నా గురించి నీ బిడ్డ ఏమన్నా నీతోటి చెప్తుందా? అది చెప్పు.
ఏ నీ గురించి ఏం చెప్తుంది? మంచిగా చూసుకుంటుంది
మా అత్తమ్మ. నువ్వెట్లా చూసుకున్నావు నాకు మా అత్తమ్మ కూడా అట్లనే చూసుకుంది. ఏ బాధ రాకుండా చూసుకుంటుంది. ఎప్పుడైనా చిన్న మాట అల్లుడు చిన్న మాట తిట్టినా కూడా తిట్టనీయదు.
అంతమందిని చూసుకుంటే చాలు ఇక. నాకేం పర్వాయిగా, నా బతుకు నేను బతుకుతా, నాకేవాళ్ళు పెట్టు.
నీ మంచిగా చూసుకోలే, నీ మంచిగా చూసుకోలే.
నా గురించి అయితే నీకు అన్ని చెప్పింది కదా.
అన్ని చెప్పింది.
మంచి మాటలు చెప్పిందా చెడ్డ మాటలు చెప్పిందా?
ఏ మంచిగా చూసుకుంటావట.
ఎలాంటి మాటలు చెప్పింది?
మంచిగానే మంచిగా చూసుకుంటుంది, మంచిగా అరుచుకుంటుంది, మంచిగా పెడుతుంది. మా అత్తమ్మ తల్లిలాగా చూసుకుంటుంది, మంచిగా ఉంచుకుంటుంది అని చెప్తుంది.
నన్ను
ఇక మా అల్లుడు ఎట్లా చూసుకుంటుండో, కొడుతుండో, తిడుతుండో, చేస్తుండో.
ఏవో బాధపడకు. అన్న ఒకవేళ అనుకోని కూడా ఒక తప్పేసి కొట్టినా కానీ అమ్మ రెండు చెంపలు పడుతుంది.
అంతే.
ఇక్కడ కోడలు ఫస్ట్, కొడుకులు ముఖ్యం కాదు మా అమ్మకు.
అది నిజమా అబద్ధమా?
అడుగు, కోడలు ముఖ్యం అడుగు.
అంతే.
కోడలు తప్పు చేస్తే, కొడుకు తప్పు చేస్తే నువ్వు ఒప్పుకుంటేనేమో అడుగు.
మంచిగా చూసుకుంటావట.
ఒప్పుకోదమ్మా. 2-3 సార్లు బెదిరియబోతే ఏమైందిరా, ఎందుకు కొడుతున్నావు, అది ఏమంటుంది, సప్పుడుదాకుండానని బెదిరించింది అత్తమ్మ.
ఆ బిడ్డ ఒక్కటి కాదు, బిడ్డ ఒక్కటి కాదు, కోడలు ఒక్కటి కాదు, కొడుకు ఒక్కటి కాదు, అందరు సమానమే నాకు.
అట్లుంటే చాలు, అంతమంది ఉంటే చాలు ఇక నాకు.
ఎవరికి తప్పునా నేను తట్టుకోలేను, నేను అందరికి సమానమే చేస్తా. నువ్వు కూడా మంచిగా కడుపుండా తిని తాగి అన్ని వసంత కూర ఫ్రై చేసి పెట్టు, మంచిగా కడుపుండా తినబెట్టి తాగబెట్టి సంతోషపరిచి పంపి. ఇంటికి వచ్చిన మనిషి బాధపడుకుంటూ పోవద్దు, సంతోషపడుకుంటూ పోవాలి.
సరే అత్తమ్మ.
వినయ్ అర్థం చేసుకో, అత్తమ్మ అంటే తల్లి వెనక తల్లి.
అత్తమ్మ అన్న దాంట్లో గుర్తుపెట్టుకో, అత్తమ్మ అన్న దాంట్లో లాస్ట్కి అమ్మ ఉన్నది, అది గుర్తుపెట్టుకో ఫస్ట్.
పెట్టుకో. మంచిగా చూసుకొని కడుపుని తినబెట్టి తాగబెట్టి, అక్కడ తిన్నదో తినలేదో, ఒప్పుంటే తింటదో ఒప్పుంటే వంటది, నాకు తెలుసు ఆమె గుణం. అక్కడ కాదు ఇక్కడ చూసుకోర్రి. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఎన్నేళ్ళకి వస్తో అన్నేళ్ళ దాకా అది చేసుకోవాలి మిమ్మల్ని.
ఆ చేసుకున్నాడు కాదు, తర్వాత వాళ్ళ పిల్లలు కూడా మా అమ్మ గిట్ల చూసుకుంది, మా డాడీ గిట్ల చూసుకున్నాడు, మేము కూడా గట్ల చూసుకోవాలి చెప్పని వాళ్ళు మంచి దారిలో పోతారు.
మంచిది.
వీళ్ళే చెడు చూసుకున్నారు అనుకో, పిల్లలు కూడా చెడుకు పోయే అవకాశం ఉంది అని మాకు తెలుసు.
ఏ వచ్చినప్పుడల్లా నెంబర్ కరుచుకుంటా నేను.
కానీ
కాకపోతే ఈసారి ప్రాంక్ చేద్దామని ఈ రకంగా చేసిన అత్తమ్మ.
ఇంత ఆట ఉట్టిన ఆట పట్టించినాం, బాధపడ్డావా?
అత్తమ్మ ఎప్పటికి నువ్వు బాధపడక ఇక.
ఏం బాధపడలే.
ఇగో, ఎప్పటికైనా ఈ ఇంట్లో నీ కూతురు కోడలు అనుకోకు, ఒక బిడ్డ అనుకో ఈ ఇంట్లో. ఇక నువ్వు దర్జాగా ఉండు, టెన్షన్ పెట్టుకోకు. కొడుకులు గట్ల బిడ్డలు గట్ల ఇవ్వ అనుకోకు, అర్థమవుతుందా? ఎవరు ఎట్లున్నా కానీ ఇగో నీ ఇంటి అల్లుడు ఉన్నాడు, పెద్ద కొడుకు లెక్క అనుకో నువ్వు, ఓకేనా? అన్ని వేళ చూసుకుంటాడు. ఇంకేంది ఇక, టెన్షన్ పడకు.
అగో, వీడియోకి బాయ్ చెప్పు.
ఇగో అలా నీకు కనబడదు కానీ నువ్వైతే హాయ్ చెప్పు ఫస్ట్ అయితే. నవ్వుకుంటే చెప్పు. కాదు కాదు, అలా బిడ్డ చూసినావా? అది ఏడుసుడు చూసినావా ఒకసారి?
ఇగో మా వసంత కళ్ళకి నీళ్ళు కారుతున్నాయి. మా అమ్మని గిట్ల చెత్తురేంది, మా అమ్మని గిట్ల చెత్తురేంది అని.
నీకు కనబడదు, ఏడుతా చూస్తుంది, ఎక్కడ నవ్వుతా నీకు కనబడదు కానీ.
ఏ బిడ్డైనా బాధపడుతుంది కదా, తల్లిని బాధ పెట్టిన, బిడ్డని బాధ పెట్టిన. వసంత, ప్రాంకే, అమ్మ మీద ప్రాంక్ చేసిన.
ఏ తెలియదా కానీ ప్రాంక్ అన్నప్పుడు ఆటోమేటిక్ తెలిసిపోతుంది కానీ.
తెలుసు కానీ ఫస్ట్ తెలియలే నాకు.
ఏమైనా మెసేజ్ ఇస్తారా? మీరు ఇయ్యపురాలు కదా, ఇంకొక ప్రతి ఇంటికి సమస్య ఉంటుంది కదా, మరి వాళ్ళ కోడలు ఎట్లా బతకాలి, ఏమైనా మెసేజ్ ఇస్తారా మీరు మంచిగా?
సరే, బాయ్. మీరు ఏమనుకోకుండ్రి, ఆట పట్టించింది పాపం, కొంత ఏడిపించింది ఆమెని అని అనుకుంటారు కావచ్చు. కానీ మా ఇయ్యపురాలు రాక 3 సంవత్సరాలు అయ్యే. కొంచెం ఆట పట్టిత్తనని చేసిన, ఆమె బాధపడాలని కాదు. ఆమె కంటే నాకు ఎక్కువేం లేదు, నాకంటే ఆమె ఎక్కువ కాదు, ఆమె కంటే నేను ఎక్కువ కాదు, ఇద్దరం సమానమే. కానీ ఎవ్వలైనా కానీ అత్తమ్మ వచ్చినా కానీ తల్లి వచ్చినా కానీ తల్లిని సేమ్ చూసుకోర్రి, అత్తమ్మని సేమ్ చూసుకోర్రి. అత్తని చూసుకొని తల్లిని దూరం కొట్టవద్దు, తల్లిని చూసుకొని అత్తని దూరం కొట్టద్దు. ఆ లేని పాపలు కట్టుకోవద్దు. అందరు సమానంగా చూసుకోండి, నవ్వుతో చూసుకోండి. ఇక బాయ్.
బాయ్ చెప్పుర్రి.
బాయ్.
Bye bye. Okay.
Video చూసిండ్రు కదా, మా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గంట కొట్టుడు మాత్రం మర్చిపోకుండ్రి. ఎట్టి పరిస్థితులు కొట్టుర్రు నాన్న. బాయ్.